తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి ఈ నెలలోనే శివరాత్రి ఉంది. శివరాత్రి అనగానే ఉపవాసం, జాగరణ, వీటికి సంబంధించి ఎన్నో అనుమానాలు ఉంటాయి. ఎలా ఉపవాసం చేయాలి, జాగరణని ఎలా మొదలుపెట్టి ఎలా పూర్తి చేయాలని, వాటి గురించి ఒక్కసారి డిస్కస్ చేద్దామండి.
తప్పకుండా జయ. పర్వదినం ఇది మా అద్భుతమైన రోజు కదా.
అవును.
పండగలు మానేయచ్చు, పర్వదినాలు మానేయకూడదు.
అవునండి. ఓకే.
పర్వదినం మానకూడదు. మనకి ప్రతి నెల శివరాత్రి వస్తుంది.
అవును.
త్రయోదశి చతుర్దశి కలయిక, త్రయోదశి వెళ్తూ ఉండాలి, చతుర్దశి వస్తూ ఉండాలి. ఇలా ఉన్నప్పుడు దీన్ని మహాశివరాత్రి అని చెప్తారు. ఈ మాస శివరాత్రుల్లో అద్భుతమైన మాస శివరాత్రి మహాశివరాత్రి. మామూలుగా మహాశివరాత్రిలో తప్పకుండా మనిషి అయి పుట్టినవాడు శివారాధన చేయాలంటారు. జయం మనం అసలు మహాశివరాత్రులు జ్ఞాపకమే ఉండవు, చూసుకోరు.
అవును.
రోజువారీ క్యాలెండర్ చూసే అలవాటు ఎవరికీ ఉండదు, పెద్దగా పట్టించుకోము.
పెద్దగా పట్టించుకోం.
కానీ మహాశివరాత్రి ఇది పర్వదినము, మనం శ్రద్ధగా భక్తితోటి వేడుకగా కూడా జరుపుకునేందుకు తప్పకుండా ఇది అవకాశం ఇస్తుంది. కాబట్టి ఈ ఒక్క రోజైనా మనం శివరాత్రి నాడు చెప్పబడేటువంటి విధి విధానాలు కనుక ఆచరిస్తే చాలా మంచిది. దీంట్లో కుల మత జాతి వయో విచక్షణ లేదు. పర్వదినం ప్రతివాడికి అవసరమే. ఎంత చిన్నది చేసినా ఫలితం ఇస్తుంది. ఈ పర్వదినాల ప్రత్యేకత ఏంటంటే నువ్వు చేసి తీరాలి, అదేమిటో అమోఘంగా అనేం కాదు.
ఓ.
నువ్వు ఏం చేసినా ఫలితాన్ని ఇచ్చే రోజు. నువ్వు రోజువారీ చేసేదే, రోజువారీ స్నానం చేస్తావు, రోజువారీ దండం పెట్టుకుంటావు అనుకో, సంవత్సరం అంతా పెడతాం.
అవును.
శివరాత్రి నాడు పెట్టింది కోటి రకాలుగా, కోటి గుణితంగా మనకి ప్రయోజనాన్ని ఇస్తుంది. మనకి ప్రయోజనం ఎక్కువ సిద్ధించే సమయాన్ని మనం వాడుకోవాలి కదా.
అవును. అవును.
ఎప్పుడు ఏం చేస్తాం మనం, ఆఫర్లు ఉన్నప్పుడు కొనుక్కుంటాం.
<chuckles>
ఇది బంపర్ ఆఫర్ మనకి. అందుకని ఈ రోజున భక్తి శ్రద్ధ తాత్పర్యాలతోటి వ్యవహరిస్తే బాగుంటుంది.
ఇంకా ఈరోజు అనుసరించాల్సిన విధి విధానాలు, శివరాత్రి యొక్క ప్రత్యేకత,
జనరల్గా శివరాత్రి అనగానే ఉపవాసం, జాగారం అంతే.
జాగారం
ఉపవసించటము, జాగరణ చేయటము. ఉపవాసాల్లో కూడా ఏవో 2-3 రకాల పద్ధతులు. ఉపవాసం చేయటం అంటే సాధారణంగా ఉపవాసం అనగానే అన్నం మానేయటం అనే ఒక పాయింట్ ఉంటుంది. కానీ నిజానికి ఉపవాసం అంటే అది కాదు. ఉపసమీప వసన, ఉపసమీపే అంటారు. అసలు సమీపం పక్కనే ఉండటం, భగవంతుడితో పాటు ఉండటం, భగవంతుణ్ణి నీతో ఉంచుకోవటం.
భగవంతుడికి.
నువ్వు ఆయనతో ఉండాలంటే కైలాసానికి ఎటా వెళ్తామండి అని వెంటనే ఒక వెటకారాలు వస్తాయి. ఆయన నీతో ఉంచుకో, నీ లోపల భగవంతుడు ఉన్నాడని జ్ఞాపకం పెట్టుకో. మన లోపలే ఉన్నాడు కదా.
అవును కదా.
ఆ అంతర్జ్యోతిని మనం గుర్తించి గ్రహించి గమనింపుతోటి ఆయన్ని ప్రైజ్ చేస్తూ ఆయనకి నచ్చే విధంగా ప్రవర్తిస్తూ ఉంటే బాగుంటుంది. అదే ఉపవాసం అంటే. ఆహారం మానేయటం అనేది చాలా చిన్న విషయం.
సమీప వసనం చాలా పెద్దది
అవును, మనం దానికి ప్రయారిటీ ఇవ్వకుండా దీనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నామేమో కదా రమ్మగారు?
ఇస్తాం. తిండి మానేయటం అంతే, మానేయటం అనుకుంటాం. అమ్మో ఉపాసాలు నేను ఉండలేనండి. ఏమిటి దేవుని తలుచుకోలేవు నువ్వు? తలుచుకోగలవు కదా, ఆ మాత్రం చేయొచ్చుగా మనం.
అంతేగా.
ఓం నమ శివాయ అనుకోవడం, శివ శివ అనుకోవటం, ఏదైనా పొరపాటు పడితే అయ్యో రామరామ అన్నట్టుగా శివ శివ అను, తలుచుకో, ఏదైనా చదువుకో, ఏదైనా విను, ఏదైనా పాడుకో శ్రద్ధగా, చాలు.
ఓకే.
అదే ఉపవాసం. నీకు శక్తి లేదనుకో, ఆహారం తగ్గించుకోవటము, అన్నం మానేయటం నీ వల్ల కాదు. కనీసం ఇట్లా భగవద్ధ్యానం చేసుకోండి. ఆహారం తినకుండా ఉండగలిగే వాళ్ళు రోజంతా ఉపవాసం చేస్తే మంచిది. మంచి ఒకటి. ఆహారం తినాలి, ఎంతో కొంత ట్యాబ్లెట్లు వేసుకోవాలి, మాత్రలు వేసుకోవాలి, ఏవో ఉన్నాయి రకరకాలు. కొంచెం అల్పాహారం తీసుకోవటం. అసలు మామూలుగా అయితే టిఫిన్లు అవి చెప్పరు, ఎక్కువగా చెప్పేది ఏంటంటే పళ్ళు కందమూలాలు చెప్తారు. కందమూలాలు ఏం తింటాం మనం ఇప్పుడు? చిలకడ దుంపలు.
చిలకడ దుంప.
మొన్న ఎవరు చెప్పారు బంగాళదుంప కూడా తినచ్చండి అని. తినచ్చు. పళ్ళు కందమూలాలు తీసుకోవచ్చు, పాలు తాగొచ్చు. మజ్జిగ సాధారణంగా చెప్పరు. ఇవి తీసుకోండి. ఏదో మాత్రలు వేసుకోవాల్సిన వాళ్ళు అందరికీ వాళ్ళు రేపు థైరో నార్మల్ వేసుకుంటారు, బీపీ ట్యాబ్లెట్ వేసుకోవాలి, షుగర్ ట్యాబ్లెట్ వేసుకోవాలి, డయాబెటీస్కి తప్పదు కదా మెయింటెనెన్స్కి.
డయాబెటిక్. అవునవును అవును.
అలాంటప్పుడు ఏదైనా ఇలాంటిది ఒకటి తీసుకుని అది తీసుకోవటం. కొంచెం ఆహారం లేకుండా ఉండగలం కానీ ఏమిటో వీక్గా ఉంటుందండి అంటారు. వీక్గా ఉండేవాళ్ళు నీళ్ళల్లో కొంచెం తేనె వేసుకుని తీసుకోవచ్చు, కొబ్బరి నీళ్ళు తాగొచ్చు, ఏదైనా పళ్ళు గిళ్ళు తీసుకోవచ్చు. ఇవి తీసుకుంటూ రోజుని మనం చక్కగా ముందుకు తీసుకెళ్తాం. అక్కడి నుంచి జాగరణ. ఈ ఉపవాస నియమం కూడా అన్నం మానేయటం అంటే దీనికి ఎట్లా అంటే ముందు రోజు రాత్రి కూడా తినకూడదు జయ.
ఆహా.
ఏకాదశి కూడా అంతే కదా, ముందు రోజు రాత్రి కూడా అన్నం తినకూడదు.
అవునవును.
ఏదో తద్భిన్నం ఏదో తింటారు, అది తీసుకోవటం.
అల్పాహారం
మా శివరాత్రి నాడు 2 రోజులు 2 పూటలు లేదు, మరుసటి రోజు ఉదయం భోజనం చేయొచ్చు.
మరుసటి.
స్నానం చేసి పూజా విధానం చేసుకుని ఏదైనా దేవాలయానికి వెళ్ళదలుచుకుంటే వెళ్ళొచ్చి ఆహార స్వీకారం చేయొచ్చు. జాగరణకి ఇంకో నియమం ఉంది. జాగరణ, శివరాత్రి జాగారం అంటే ఇదివరకు చిన్నప్పుడు ఓ టికెట్ మీద 2 సినిమాలు అవి ఉంటూ ఉండేవి.
అవును.
సినిమా చూడడము, టీవీ చూడడము, టీవీలో కూడా బోల్డు సినిమాలు వేస్తుంటారు. ఏమిటో అది కాదేమో అని అనిపిస్తుంది జయ, కానీ ఇంకోలా చేయండి అని ఏం చెప్తాము?
ప్రెజెంట్.
శివనామస్మరణ చేయండి, హరికథలు వినండి, ఎక్కడ ఏదైనా చదువుకోండి అంటే నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది.
అవును.
సినిమా ఉంటే ఏదో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి అందులో కొంత సూక్ష్మంలో మోక్షం అంతే.
అది కూడా ఏదన్నా భక్తి సినిమా ఉంటే కొంచెం అంతే.
అవకాశం ఉంటే ఏదో సినిమా చూసి జాగారం చేయటం. అక్కడి నుంచి మర్నాడు సాయంకాలం దాకా నిద్రపోకూడదు. ఏకాదశి ద్వాదశి నియమాల్లో నేను చెప్తాను కాదు ఇదివరకు, ఎలాగా మనం ఏకాదశి నాడు జాగారం చేస్తే, జాగారమే కాదు ఉపవాసం చేసినా ద్వాదశి నాడు పగలు పడుకోకూడదు, చుక్కలు చూడాలి.
అవునవును అవును అవును అవును.
ఈ శివరాత్రి కూడా అంతే. శివరాత్రి కూడా ఇది నియమం, చేయగలిగితే చేయటం, ఎంత చేయగలిగితే అంత. పగలు నిద్రించకుండా సాయంకాలం చుక్కలు చూసినాక, అంటే చుక్కలు చూడలేం మనం, అమావాస్యకు ఒక రోజు ముందు ఆ చుక్కలే కనపడవు, సూర్యాస్తమయం అయితే చాలు.
ఏదైనా కొంచెం తిని పడుకోవచ్చు ఉండగలిగిన వాళ్ళు. ఉండలేని వాళ్ళు రాత్రంతా జాగారం ఉన్నామని మర్నాడు పొద్దున నిద్రపోకూడదు. నిద్రపోతే ఫలితం లభించదు అసలు. మనం ఆ జాగారం చేయలేము, ఏదో కొంతమంది చేస్తాం. లింగోద్భవ కాలం వరకు చేస్తే కనీసం అర్ధరాత్రి 12:30 1 గంటకి దాకా మనం శివారాధన చేసుకుని ఎక్కడైనా దేవాలయంలో డబ్బులు కట్టాము, అక్కడేమో ఇది చేస్తారు, ఏకాదశి రుద్రాభిషేకం చేస్తారు, భస్మాభిషేకాలు చేస్తారు, అక్కడికి వెళ్ళి దర్శనం సేవ చేసుకున్నాం, ఇంటికి వచ్చి శివ నా వల్ల ఇంతే అవుతుందని దండం పెట్టుకుని నిద్రపోవచ్చు.
అదే రోజు 12:30 తర్వాత.
మీకు ఆసక్తి, మీకు ఓపిక లేదు, ఉండలేరు, మర్నాడు ఆఫీసులు ఉన్నాయి, అవకాశం లేదు, శక్తి చాలదు, నేను మెలకుగా ఉంటే మర్నాడు బీపీ పెరిగిపోతుంది జయ, నాకు
అవునండి.
బీపీ పెరుగుతుంది, బీపీలో తేడా వచ్చేస్తుంది, తల తిరగటం మొదలు పెడుతుంది,
సో అంతవరకు ఉండలేరు మీరు.
ఉండలేని వాళ్ళు ఇది మార్గం. ఉండగలిగే వాళ్ళు మీ మీ అవకాశాలను బట్టి ఉండటం. ఇట్లా శివరాత్రి విధి విధానాలు ఇవి. శివరాత్రి ఏ రోజు?
ఆ రోజు పడుకోవచ్చారు అమ్మగారు? శివరాత్రి రోజు ఆ రోజు కూడా అసలు పడుకోకూడదు కదా?
శివరాత్రి నాడు పడుకోంగా, అదేగా జాగ్రత్త, పగలు పడుకోకూడదు.
పగలు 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 లేదు, రాత్రి.
ఏ పర్వదినాల్లోనూ పగళ్ళు నిద్ర మంచిది కాదు. ఎట్లా చేయగలిగితే అట్లా. దీంతో పాటుగా ఈ రోజున పోట్లాటలు, యుద్ధాలు, గొడవలు, తగాదాల్లోకి దిగద్దు, ఇతరులని దూషించకండి. ఏదైనా ఒక ప్రోగ్రాం వస్తే అర్జెంట్ది నెక్స్ట్ డేకి వాయిదా వేయండి దాన్ని. పర్వదినాన ప్రతి వాడు, ప్రతి ప్రాణి శివమయమేనని గ్రహించండి. అందరూ మనలాగా పుట్టిన వాళ్ళే, ఏవో వేషాలు మార్పు. ప్రతి వాళ్ళలోనూ నాలో ఉన్నట్టే శివుడు ఉన్నాడు అని శివుణ్ణి గుర్తించే ప్రయత్నమే చేయాలి. అది చేస్తే చాలు. మళ్ళీ ఇది పర్వదినం కదా, ఉపవాసం చేయకపోతే, జాగారం చేయకపోతే కొంప మునిగిపోతుందని భయపడద్దు, బాధపడద్దు. వృద్ధులు, పెద్దవాళ్ళు, అంటే కొంచెం కాస్త ఏజ్డ్ వాళ్ళు, చిన్నపిల్లలు, గర్భవతులు, బాలింతలు, ఇలాంటి వాళ్ళు, ఏదైనా యాక్సిడెంట్లు అయ్యి కొంచెం మంచాన్ని ఉన్నవాళ్ళు, సమస్యల్లో ఉన్నవాళ్ళు, ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు శివ అనుకోవటమే ఉపవాసము.
అవునవును.
ఇవాళ పరమశివుని యొక్క అద్భుతమైన దినం అని జ్ఞాపకం పెట్టుకుని ఈ పర్వదినాన్ని నామ సంకీర్తనతోటి పూర్తి చేసుకోండి. ఉపవాస జాగారాలు మీరు చేయకపోయినా పర్వాలేదు.
ఓహో.
ఎవరైనా కడుపుతో ఉన్న వాళ్ళు మేము చేసా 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 అని ప్రశ్నలు తెగేస్తారు, అలాంటివి చెయ్యొద్దు.
ఓకే.
ఆహార స్వీకారం లేకపోతే ప్రెగ్నెన్సీలో చాలా ఇబ్బందులు అవుతాయి. బాలింతలు కూడా పాలు ఉండవు పిల్లలకి.
అవునవును.
అందుకని అటువంటివి చేయబోకండి. శివుణ్ణి తలుచుకోండి. వీలైతే ఒక దేవాలయ దర్శనం చేసిరండి అవకాశం ఉంటే.
అవకాశం ఉంటే.
మళ్ళీ ప్రెగ్నెన్సీలో 7వ నెల వచ్చాక ఇంకా దేవాలయ దర్శనం కూడా లేదు, ఇంట్లో కూర్చునే దేవుణ్ణి తలుచుకోండి అంతే.
<laughs> అవును.
ఇట్లా మనం శివరాత్రిని ముందుకు తీసుకెళ్ళాలి.
రైట్ అమ్మగారు, నమస్తే అండి.
నమస్తే జయ.